హలో అండి, welcome to Saritha world. పిల్లల కోసం స్నాక్స్గా కానీ టీ టైం స్నాక్గా కానీ ఎప్పుడు బిస్కెట్స్ బయట నుంచి కొనుక్కున్నవి కాకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా గోధుమ పిండితో బిస్కెట్స్ ట్రై చేయండి. కొంచెం ఇవి టోస్ట్ లాగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. నెల రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి చేసి పెట్టుకున్నారంటే స్నాక్స్కి చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో 2 కప్పుల గోధుమ పిండి జల్లించి వేసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో కావాలంటే మీరు మైదా పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే పావు కప్పు పంచదార పొడి వేసుకోవాలి. అరకప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. పంచదార పొడి అనేది మనకి స్వీట్ కొంచెం ఇది మైల్డ్గా లైట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి తక్కువ పడుతుంది. అలాగే పావు కప్పు ఎండు కొబ్బరి తురుము, ఒక 5-6 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుని దీంట్లోకి వేడి చేసుకున్న నూనె కానీ కరిగించుకున్న నెయ్యి కానీ డాల్డా కానీ 6 నుంచి 7 స్పూన్లు వేసుకోవాలి. వేసిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవి ఎక్కువ స్వీట్ ఉండవు, లైట్గా స్వీట్ ఉంటాయి కాబట్టి మనకి సాల్టీగా లైట్ స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. సాల్ట్ బిస్కెట్స్ ఉంటాయి కదా, ఆ టేస్ట్లో. వేసుకున్న తర్వాత పిండిని అంత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా కలిపిన తర్వాత ఒకసారి బాగా ఇలా మర్దన చేసినట్టుగా బాగా కలుపుకోవాలి. చూపించే విధంగా పిండి మనకి ఇలా ప్రెస్ చేసినప్పుడు చక్కగా ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత నేను ఇప్పుడు తీసుకున్న క్వాంటిటీ అనేది అర కేజీ పిండి. ఇది దీన్ని 3 భాగాలుగా చేసుకున్నాను. మీరు ఎక్కువ చేసుకుంటే మీరు ఎక్కువైనా చేసుకోవచ్చు. దీన్ని 3 భాగాలుగా చేసిన తర్వాత చపాతీ పీట పైన చూపించే విధంగా రౌండ్గా చేసుకుని తర్వాత ఇలా కొంచెం పొడవుగా ఎక్కడ కొంచెం స్క్రాచెస్ లేకుండా చేసుకున్న తర్వాత చాకుతో ఇలాగా హాఫ్ ఇంచ్ మందంతో ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కాకుండా మీరు బిస్కెట్స్ కట్టర్స్ ఉంటే వాటితో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం మందం చపాతీ చేసుకుని దాన్ని రౌండ్గా ఏదైనా బౌల్తో కట్ చేసుకుని అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇంత మందం ఉండాలి మనకి పిండి అనేది. ఇలా అన్నిటిని కట్ చేసిన తర్వాత ఇవి కొంచెం ఒక టైప్ షేప్లో ఉంటాయి. ఇలాగా బయట కొన్నవి ఎలా ఉంటాయో టోస్ట్ అలాగా కొనలు ఉన్నాయి కదా, కొనల్ని కొంచెం ఇలా నొక్కినట్టుగా అంటే మనకి ఒక షేప్ వస్తుంది. చక్కగా అన్నిటిని ఇలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టి స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని వీటిని వేసుకోవాలి. వేసిన వెంటనే కదిలించకుండా వీటిని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలోనే ఒక సైడ్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలకి కలర్ వచ్చిన తర్వాత ఇలాగా మనం ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. తిప్పేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని రెండు సైడ్లు కూడా మధ్య మధ్యలో తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూపించే విధంగా ఇలా మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి.
మనకి ఇవి ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోవు. చక్కగా మనకి బేక్ చేసుకుంటే ఎలా అయితే ఉంటాయో అంత ఆయిల్ లెస్గా కనిపిస్తాయి. ఇవి తీసిన వెంటనే చూడండి ఆయిల్ అనేది మనకి ఎలా పోయిందో. ఇలా తీసిన వీటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. తీసినప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, కానీ చల్లగా అయిన తర్వాత ఇవి క్రిస్పీగా తయారవుతాయి. అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకుని పూర్తిగా చల్లగా అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులు నిల్వ ఉంటాయి. ఇంట్లోనే హెల్తీగా ఇలా బిస్కెట్స్ని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.